అమ్మయ్య, చర్చ అయిపోయింది. బైబిల్స్ ఎక్కడ పెడదాం? మ్మ్, హా, ఇక్కడ ఏదో బల్ల ఉంది, ఇలా పెట్టేద్దాంలే. మళ్ళీ వారం దాకా వీటి గొడవ ఉండదు. అమ్మా, ఇందులో గోల్డ్, ఇందులో చాలా విలువైన డాక్యుమెంట్స్ ఉన్నాయి. వీటిని చాలా జాగ్రత్తగా లాకర్లో పెట్టు. నేను ఎప్పుడైతే అప్పుడు ఇవ్వాలి మరి, ఓకేనా అమ్మా? ఓకే.
సరే అమ్మా. అవి లాకర్లో పెట్టేసాను చిన్న తల్లి. బైబిల్ని కూడా లోపల పెట్టేయమంటావా లాకర్లో?
బైబిల్ లాకర్స్లో ఎందుకు మమ్మీ? అవైతే చాలా ఖరీదైన వస్తువులు కాబట్టి లాకర్లో పెట్టాము. ఈ బైబిల్స్ ఏముంది, కేవలం ఆరు వందలు ఏడు వందలు ఖరీదు ఉంటుంది. దీని లాకర్లో పెట్టాల్సిన అవసరం ఏముంది?
ఈ జీవగ్రంథం ఐదు వందలకి ఆరు వందలకి వచ్చేస్తుందని నీకు చీపుగా ఉందమ్మా. ఇది గొప్ప ధననిధి. ఈ గ్రంథం ఎంత కష్టపడితే వచ్చిందో మన చేతులకి. నువ్వు ఇచ్చిన వాటికంటే ఆ బంగారం కన్నా వాటికన్నా ఇది దీన్ని పెట్టుకోవాలి ముందు లాకర్లో.
సరే అమ్మా, నాకు బైబిల్ ఆరు వందలకి ఏడు వందలకి వస్తుందని చీప్ అనుకున్నాను, కానీ వాటి అన్నిటికన్నా గొప్ప విలువైన ధననిధి అని నాకు ఇప్పుడే తెలిసింది. సరే అమ్మా, ఈ బైబిల్స్ని కూడా తీసుకెళ్ళి లాకర్లో పెట్టు.
సరే.